హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వీక్లీ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి ఓన్లీ 20 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక వన్ వీక్కి 7 డేస్ కాబట్టి మనం 7 డేస్ అయితే సపరేట్గా అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అంటే ఓన్లీ 28 డేస్ మాత్రమే వన్ మంత్కి వచ్చేసి సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఎందుకంటే ఇక్కడ మనం 7 డేస్ అని వీక్ వైజ్గా అయితే సేవింగ్స్ చేస్తాం కాబట్టి 28 డేస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే 1 నుంచి అయితే మనం 20 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి.
ఇక ఫస్ట్ వీక్లో డే 1 వచ్చేసి 20 రూపీస్తో స్టార్ట్ చేసి, డే 2 వచ్చేసి 40 రూపీస్, డే 3 వచ్చేసి 60 రూపీస్, డే 4 వచ్చేసి 80 rupees, day 5 100 rupees, day 6 120 rupees, day 7 140 రూపీస్తో అయితే ఎండ్ చేయాలండి. ఇంకా ఓన్లీ ఇంతే 140 రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తాము. ఇంకా అమౌంట్ని అయితే ఏం పెంచము. 20 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, 140 రూపీస్తో అయితే ఎండ్ చేస్తాము. అందుకోసమే ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ వన్ వీక్ పాటు మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 560 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక వన్ వీక్కి 560 రూపీస్ అంటే ఎక్కువ అమౌంటే కదండి. ఇక ఈ విధంగా అయితే మనం చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 140 రూపీస్తో అయితే ఎండ్ చేస్తాము. అంటే 20 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, మళ్ళీ 20 రూపీస్తో అయితే పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అయితే వన్ వీక్ పాటు అయితే చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వీక్ సెకండ్ వీక్ వచ్చేసి మళ్ళీ 20 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఆ అమౌంట్ని అయితే ఏం పెంచాల్సిన అవసరం లేదండి. ఇక సెకండ్ వీక్ కూడా 20 రూపీస్తోనే స్టార్ట్ చేయాలి. ఈ విధంగా వన్ వీక్కి 560 రూపీస్ వస్తుంది కాబట్టి 560 ఇంటూ 4 వీక్స్ అనమాట. అంటే 2240 రూపీస్ అయితే వస్తుంది. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి 2240 రూపీస్ అనమాట. ఇక ఇదే అమౌంట్ని మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఖచ్చితంగా ఇదే విధంగా మనం ఓన్లీ 20 రూపీస్తో స్టార్ట్ చేసి, అంటే డే 1 నుంచి 20 రూపీస్తో స్టార్ట్ చేసి సెవెంత్ డేకి వచ్చేసి 140 రూపీస్తో ఎండ్ చేసాము అంటే వన్ ఇయర్కి వచ్చేసి 2240 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే వన్ ఇయర్కి 12 మంత్స్ కాబట్టి ఆ విధంగా 2240 ఇంటూ 12 మంత్స్ అంటే టోటల్గా వన్ ఇయర్కి వచ్చేసి 26,880 రూపీస్ అయితే వస్తుందండి. ఇక మనం అమౌంట్ అయితే ఏం పెంచాల్సిన అవసరం లేదు, ఈజీగా అయితే ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక మీ వీలుని బట్టి డైలీ సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు అంటే వీక్లీ వన్స్ 560 రూపీస్ సేవింగ్స్ చేసుకోవచ్చు. అలా కూడా కుదరదు, మాకు మంత్లీ వస్తుంది ఇన్కమ్ అనుకున్న వాళ్ళు మంత్లీ 2240 రూపీస్ సేవింగ్స్ చేసుకున్నా సరిపోతుంది.
ఇక ఇదే టిప్ మీరు ఫాలో అయ్యారంటే వన్ ఇయర్కి వచ్చేసి 26,880 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. అంటే ఓన్లీ 20 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ చేసి సంవత్సరానికి 26,880 రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా
ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే మనం చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేస్తాము, అది వీక్లీ వైజ్ కాబట్టి అమౌంట్ కూడా ఏం పెరగదు. ఓన్లీ 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 140 రూపీస్తోనే ఎండ్ అవుతుంది కాబట్టి ఇక ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చిన వన్ ఇయర్ తర్వాత అయితే మనం గోల్డ్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంట్రెస్ట్కి ఇవ్వచ్చు. 26,000 అంటే మాటలు కాదు కదా, ఇక 27,000 అయితే వస్తుంది. ఇంకా 120 రూపీస్ మనం యాడ్ చేసుకున్నామంటే ఇక ఈ విధంగా వచ్చిన అమౌంట్ అయితే చాలా విధాలుగా అయితే యూస్ అవుతుంది కదా. ఇంకా అందుకోసమే ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే అది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. చూసారు కదండి,
ఓన్లీ 20 రూపీస్తో మనీ సేవింగ్ స్టార్ట్ చేసి సంవత్సరానికి 26,880 రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలనేది ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.